అమ్మ అమ్మ చెప్పాలా? ఈ లాంగ్వేజ్ అయితే కాదని చెప్పు.
ఏంటిది?
దానికి డ్రెస్ పెట్టుకుంటే అది కాదని చెప్పి.
నువ్వు దానికన్నా పెద్దగా ఉన్నావా? రేపటి నుంచి ఇంకా కొంచెం పెద్దగా పెడతా, ఓకేనా? నువ్వు చెప్పవా హాయ్ అందరికని? చెప్పు హాయ్ అందరికీ.
హాయ్ అందరికి.
అందరు ఎలా ఉన్నారు?
అన్నయ్య
నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని
నేను బాగున్నాను. మీరు
మనస్ఫూర్తిగా అను అను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనాలి, తెలుసా?
మమ్మ.
ఏమైంది?
హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇది వచ్చేసి ఫ్రైడే చేసిన వ్లాగ్. దీనికి వాయిస్ వచ్చేసి నేను సండే రోజు నైట్ లెవెన్ థర్టీకి అయితే చెప్తున్నాను. ఇది రేపు మండే రోజు వీడియో అయితే అప్లోడ్ అవుతుంది కదా. ఇక ఫ్రైడే రోజు ఏం జరిగిందో చెప్తాను. నిన్న వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. సండే వస్తే చాలు వీడియోకి ఎడిటింగ్ కానీ లేదా వాయిస్ చెప్పడం కానీ అస్సలు కుదరట్లేదు. ఇప్పుడు కూడా టైం వచ్చేసి లెవెన్ థర్టీ అయిపోతుంది. మళ్ళీ ఈ టైంలో వాయిస్ చెప్తున్నాను. మళ్ళీ రేపు పొద్దున అయితే మళ్ళీ వ్లాగ్ రికార్డ్ చేసుకోవాలి కదా, మళ్ళీ వాయిస్ వ్లాగ్ రెండు ఉంటే ఇంకా లేట్ అవుతుంది అని ఇప్పుడైతే చెప్తున్నాను. ఇక నేను ఫ్రైడే రోజు లేవడం అయితే కరెక్ట్గా లెవెన్ ఫిఫ్టీకి అయితే లేచిన. అందుకే మార్నింగ్ రొటీన్ అయితే నేను చూపించలేదు, టిఫిన్ చేయలే కదా. ఈరోజు టిఫిన్ అయితే మా సార్ చేసిండు. నేను ఎందుకు అంత లేట్గా లేచిన అంటే నాకు నైట్ అంటే అది ఫ్రైడే రోజే పొద్దున మూడు గంటల నుంచి బాగా స్టమక్ పెయిన్ అయితే లేచింది. అసలు ఎట్లా అంటే ఒక దగ్గర కూర్చోలేకపోతున్నా, సరిగ్గా పడుకోలేకపోతున్నా, అంత స్టమక్ పెయిన్ అయితే లేచింది.
కన్నయ్య హాయ్ అను. కమ్, వర్షం వస్తుంది కన్నయ్య, దా ఫాస్ట్గా. ఆయన ఫైవ్ మినిట్స్గా.
ఇక ఈడ కన్నయ్యనైతే స్కూలుకి పంపించిన. ఇందాక చెప్పిన కదా, నాకు పొద్దున్నే బాగా స్టమక్ పెయిన్ లేవడం వల్ల నేను లేటుగా లేవాల్సి వచ్చింది. పొద్దున లేస్తే ఒక రెండు నిమిషాలు కూడా నేను నిలబడలేని పరిస్థితి, అట్లా అయిపోయింది నాకు. ఇక టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. అప్పటి వరకు వెయిట్ చేస్తున్నాను, తగ్గుతుందేమో లేచి పిల్లలకి పెరుగన్నం టిఫిన్ చేద్దామని చెప్పేసి అప్పటిదాకా వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మనకు ఎప్పుడైనా సరే తలకాయ నొప్పి తర్వాత కడుపు నొప్పి ఈ రెండు లేస్తే మనం నిద్రపోవడం కష్టం అవుతుంది. అటో ఇటో హెడేక్ లేస్తేనన్నా ఆహ్, అటు ఇటు నుస్లంగా నుస్లంగా నిద్రొస్తది గానీ, కడుపు నొప్పి లేస్తే మాత్రం నిద్ర అనేది అస్సలు రాదు. ఇక నేను ఊకే టైం చూసుకుంటున్నా. ఇంకా నేను కొద్దిసేపు ఇట్లనే ఉన్నాననుకో పిల్లలకి టిఫిన్ ఎట్లా, టిఫిన్ ఎట్లా అని చెప్పేసి ఊకే అనుకుంటున్నా. ఇంకా పది నిమిషాలైతే తగ్గిపోతది, పది నిమిషాలైతే తగ్గిపోతది అని చెప్పేసి అట్లా అట్లా వెయిట్ చేసే వరకు టైం అయితే సెవెన్ అవుతుంది. ఇంకా నేను లేచి టిఫిన్ చేయలేను.
టైం వచ్చేసేమో పదకొండు అవుతుంది. ఫస్ట్ ఏమో కన్నయ్యని స్కూల్లో దించేసి వచ్చిన తర్వాత కొద్దిసేపు కూర్చొని పనులు అయితే చేసుకుందాం అనుకున్నా. నాకైతే అస్సలు చేత కాలేదు. మార్నింగ్ నుంచి బాగా స్టమక్ పెయిన్ వస్తుంది, అందుకే ఇప్పటిదాకా పడుకున్నా. ఇక జరసేపు అయితే నేను కన్నయ్యని తీసుకురావాలి కదా, అందుకే లేచి అయితే వంట చేస్తున్నా. మళ్ళీ పిల్లలు రాగానే ఆకలి ఆకలి అంటారు కదా, వండకపోతే మళ్ళీ ఎట్లుంటుంది అని చెప్పి ఇప్పుడు లేచి వంట చేస్తున్నా. టైం వచ్చేసేమో పదకొండు అవుతుంది. అటు ఇటు పన్నెండు అంటే వన్ అవర్లో నేను అన్నం వండి కూర వండి పని అయితే చేసుకోవాలి. ఈరోజు బట్టలు అయితే ఏం ఉతకను. తర్వాత వచ్చేసి ఇల్లు ఊడ్చిండు మా సార్. మార్నింగ్ అయితే తను ఇల్లు ఊడ్చిండు. కొంచెం ఏడు దాన్నే ఉంది, ఒకసారి ఇల్లు కూడా ఊడుస్తా. ఇల్లు కూడా ఏం తుడవను, అన్నం కూర వండి ఆడబెట్టి రెస్ట్ అయితే తీసుకుంటా. ఈ ఎగ్స్ అయితే ముందే ఉడకబెట్టిన, జస్ట్ చింతకాయ పచ్చడి వేసుకొని తిందామని. మళ్ళీ అనిపించింది పచ్చడితోనే పిల్లలు ఎక్కువగా తినలేరు అని చెప్పి.
ఇది నేను పదకొండు గంటలకి మళ్ళీ వ్లాగ్ అనేది స్టార్ట్ చేసిన. ఇక నేను చెప్పిన కదా పొద్దున్న లేచి టిఫిన్ చేయలేను, విషయమని స్కూల్‌కి పంపియనా లేదా అని చెప్పేసి నేనే అనుకుంటూ ఉన్నాను. ఎట్లాగో నేను నైట్ కుక్కర్‌లో అన్నం పెట్టి పెట్టినా కదా, అది మంచిగా ఉడికిపోయింది. దాంట్లో పెరుగు పోసి కొంచెం సాల్ట్ వేసి కలిపి అది పోపు పెడితే సరిపోతది. అది నేను మా సార్‌కైతే చెప్పిన. మా సార్ అయితే నేను చేస్తా అని చెప్పి సెవెన్ అంతా ఆయన రెడీ అయిపోయిన తర్వాత సెవెన్ థర్టీకి అట్లా వెంటనే ఆ పెరుగన్నం అయితే పోపు పెట్టిండు. ఎప్పుడైనా సరే మా సారు ఎక్కువగా ఏం వంట చేయడు. ఒకవేళ ఏదైనా చేసినా కూడా అది చాలా పర్ఫెక్ట్‌గా వస్తది. అది పక్కనోళ్ళకి ఖచ్చితంగా నచ్చుతది. కానీ ఈరోజు మా సార్‌కి ఏమైందేమో పెరుగన్నం మొత్తం చెడగొట్టిండు. పిల్లలిద్దరూ స్కూల్‌కెళ్ళేటప్పుడైతే ఆ పెరుగన్నం అస్సలు తినలేదు. ఇక నేనైతే విషుని స్కూల్‌కి పంపినని చెప్పినా కదా! తనైతే నేను వెళ్తానమ్మా అన్నది. ఇక నేనేం చేసినా అంటే తననే స్నానం చేసుకోమని చెప్పిన. తను స్నానం చేసుకున్న తర్వాత రెడీ చేసిన, తనే స్కూల్‌కెళ్ళిపోయింది. ఇక తను స్కూల్‌కెళ్ళిపోయినంక కూడా నేను ఒక ఫిఫ్టీ మినిట్స్ వరకైతే పడుకున్నాను.
కరెంట్ పోయింది. అస్సలే లేట్ అయిందంటే ఇప్పుడు కరెంట్ పోయింది. అన్నం వండాలి, గ్యాస్ ఉంది కానీ గ్యాస్ మీద వండుతా. కానీ ఇప్పుడు వీడియో రికార్డ్ చేయాలంటే మరి లైట్ ఎట్టా లైట్ ఎట్టా ఆ విండో.
ఇక అప్పటికే మళ్ళా కన్నయ్య స్కూల్ టైం అయితే అవుతుంది. ఇక నేను ఫాస్ట్ ఫాస్ట్‌గా లేచి స్నానం చేసుకొని రెడీ అయితే అయిపోయినా. ఈరోజు కన్నయ్యకైతే స్నానం చేయించలేదు. వెంటనే ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత తననైతే రెడీ చేసి స్కూల్లో దింపొచ్చినాక నైన్‌కి పడుకొని లెవెన్‌కి అయితే లేసిన. మళ్ళీ అనుకున్నాను కదా, ఈరోజు వీడియో అనేది రికార్డ్ చేయొద్దు అనుకున్నాను. కానీ ఈరోజు నాbrainమొండిగా ఆలోచించడంవల్ల నాశరీరాన్ని అయితే కష్టపెట్టుకొని వ్లాగ్ అయితే రికార్డ్ చేసిన. ఒక్క నిమిషం కూడా నిలబడలేను అని చెప్పి నాకు నేనే పొద్దుగాల అట్లా అనుకొని అంత పెయిన్ వచ్చినా కూడా ఈరోజు వ్లాగ్ అనేది రికార్డ్ చేయకపోతే మళ్ళీ రేపు వీడియో అనేది అప్లోడ్ చేయడానికి ఉండదు. ఎప్పటి వీడియో అప్పుడు రికార్డ్ చేసి ఎడిటింగ్ చేసుకొని వాయిస్ చేసేసరికి మళ్ళీ వీడియో ఒక రెండు రోజులు ఆగిపోతాయి అనే భయంతోనే నా బ్రెయిన్ అయితే ఈరోజు నాశరీరానికి ఇంత పని చెప్పింది. మరి ఈరోజు బ్రెయిన్‌కి శరీరానికి జరిగిన యుద్ధంలో గెలుపు ఎవరిదో మరి లాస్ట్ వరకు చూద్దామా. ఇక నేనైతే పొద్దున పెరుగన్నం అయితే పిల్లలకి మసాజ్ చేసి బాక్స్‌లో పెట్టించిన అని చెప్పినగా. ఇక ఏం చేసిన అంటే అప్పటికే కన్నయ్యని స్కూల్లో దింపొచ్చినాక ఏమనుకున్నా అంటే ఫాస్ట్ ఫాస్ట్‌గా అన్నం కూర వండిన తర్వాత పిల్లలు వచ్చేంత వరకు రెస్ట్ తీసుకుందాం అని చెప్పేసి అనుకోని ఎగ్స్ అయితే పొయ్యి మీద పెట్టిన. మళ్ళీ కన్నయ్యని ఎంత యాక్టివ్‌గా దించొచ్చినా అంటే ఇంకా పెయిన్ మొత్తం రాదు, కడుపు నొప్పి లేదు, మళ్ళీ వచ్చినాక వ్లాగ్ రికార్డ్ చేసుకోవాలని చెప్పి ఈ మైండ్‌లో ఇవన్నీ ఆలోచిస్తూ తనైతే నేను తీసుకెళ్ళి క్లాస్‌లో దింపొచ్చిన తర్వాత నా వల్ల కాలేదు. ఇక అట్లనే బాయిల్ చేసిన ఎగ్గులు పక్కన పెట్టి అయితే పోయి నిద్రపోయినా. ఒక టూ అవర్స్ తర్వాత లేచిన. అప్పటికే టైము పదకొండు అవుతుంది. ఇక పిల్లలు వచ్చే టైం అవుతుంది. వంట అయితే ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసేస్తున్నాను. ఈరోజైతే egg curry వండుతున్నాను. ఇది egg curry అనొచ్చు, ఎగ్గు పులుసు అనొచ్చు. ఈరోజు నేను ఈ కర్రీ ఎట్లా వండినో చెప్తాను. ఫస్ట్ అయితే ఒక కడాయిలో నూనె పోసుకొని నేను ఈరోజు ఎనిమిది గుడ్లు వండిన. ఆ ఎగ్స్‌కి ఘాట్లు పెట్టుకొని కొంచెం పసుపు, కారం, సాల్ట్ వేసుకొని ఎగ్స్‌ని మంచిగా ఫ్రై చేసుకున్న. ఆ తర్వాత మళ్ళీ ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకొని ఒక రెండు మూడు కట్ చేసిన ఆనియన్స్, తర్వాత ఒక రెండు టమాటోలు, ఒక రెండు మూడు పచ్చిమిర్చి వేసుకొని ఆ వీటిని మంచిగా అయితే ఒక నాలుగైదు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న. అవి ఫ్రై అయిన తర్వాత ఒక one and half table spoon అంత కారము, one and half table spoon salt, one table spoon అంత ధనియాల పొడి అయితే వేసుకున్నాను. ముందుగానే కొంచెం అల్లం వెల్లుల్లి, పసుపు కూడా వేసేసుకొని ఫ్రై చేసిన తర్వాత ఈ స్పైసెస్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు అంతా ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం ఉంటది కదా, అదైతే వేసుకున్నాను. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు చింతపండు రసం అనేది మంచిగా మగ్గాలి. అందుకే పైనుంచి మూత అయితే పెట్టుకొని ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలిపేస్తున్నాను. పులుసు అయితే మంచిగా చిక్కగా ఉంది కదా. ఇప్పుడైతే ఎగ్స్‌ని వేసేసుకుంటున్నాను. నేనైతే పొద్దునకి సాయంత్రానికి సరిపడా ఉండేటట్టుగా ఒక ఎనిమిది గుడ్లు అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఎగ్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసి మళ్ళీ పైనుంచి మూత పెట్టి ఆ చింతపులుసు అనేది ఎగ్గులోకి పోతట్టుగా ఉండాలి కాబట్టి మళ్ళీ పైనుంచి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకనిచ్చుకున్న. ఈ లోపుగా పొద్దునైతే బాగా స్టమక్ పెయిన్ లేచిందని చెప్పిన కదా, నేను లేటుగా లేవడం వల్ల మా వాళ్ళకి కూడా హడావిడి అయిపోయింది. అందుకే బయట పిట్టలకి గింజలు ఎవ్వరేయలేదు. ఇక నైట్ చేసిన చపాతీలు ఉంటే పోయి బయట పిట్టలకైతే వేసొచ్చిన. ఇక ఈ లోపు మంచిగా ఎగ్స్ అయితే ఉడికిపోయినాయి అనమాట. ఒక రెండు నిమిషాలే. మనం వేసుకున్న పులుసు కొంచెం ఎగ్స్‌కి పడితే సరిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ కొంచెం గ్రేవీకి సరిపడా నీళ్ళు పోసుకొని పైనుంచి అయితే మూత పెట్టిన. ఎందుకు ఈరోజు ఈ రెసిపీ మీకు షేర్ చేస్తున్నానంటే, మీరు ఏ రెసిపీస్ ట్రై చేసినా చేయకపోయినా కూడా ఈరోజు ఈ కూర ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. వేడి వేడి అన్నంలో టేస్ట్ అయితే అంత బాగుంది. అందుకే మీకైతే చెప్తున్నాను. ఆ కూర ఉడికే లోపుగా నేనైతే గిన్నెలు తోమేస్తున్నాను. ఈరోజు వంట చేసేటప్పుడే కరెంట్ అయితే పోయింది. మళ్ళా సగం ఒక పది, పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ కరెంట్ అయితే వచ్చింది. నేను అనుకున్నాను కరెంటు రాదేమో ఎట్లాగో ఇక హెల్త్ కూడా మనకు సపోర్ట్ చేస్తలేదు కదా, కరెంటు పోయింది. ఇక వ్లాగ్ బంద్ చేసి పోయి రెస్ట్ తీసుకుందాము అని అనుకునే టైంలోనే కరెంట్ అయితే వచ్చింది. మళ్ళీ వ్లాగ్ అనేది స్టార్ట్ చేసిన. ఇక ఒకవైపు ఏమో అప్పటికే కరెంట్ పోయింది కదా, బియ్యం కడిగి నేను గ్యాస్ మీద పెట్టేసిన. మళ్ళీ కరెంట్ రాగానే హీటర్‌నేమో అది కడాయినేమో తీసుకొచ్చి ఒక హీటర్ మీద పెట్టిన. మళ్ళీ అన్నం గిన్నెని తీసుకొచ్చి వేరే హీటర్ మీద పెట్టిన. అవైతే ఒకవైపు అయితూనే అన్నం అయిందనుకుంటా ఆల్రెడీ అయింది. గంజి కూడా వంపేసిన. ఇక ఇప్పుడేమో ఒకవైపు కూర అవుతుంది కదా, ఇప్పుడు గిన్నెలు తోముతున్నా. మీరు అందరూ చెప్తున్నారు కదా ఇలా గిన్నెలు పెట్టుకోవడానికి స్టాండుని తీసుకోమని చెప్పి. నా దగ్గర ఈ స్టాండ్ ఉంది, ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో ఉంది. కాకపోతే ఇది నేను వాడను. ఎందుకు వాడనంటే నాకు ఆ గిన్నెలేసే స్టాండ్ ఉంటది కదా, అది నేను అక్కడ పెట్టి గిన్నెలు తోమిననుకో, ఇక ఆ ముచ్చటైతే తర్వాత చెప్తా. ఇదైతే కూర అయిపోయింది. కర్రీ అయిపోయిన తర్వాత నేను ఎందుకు ఇలా మూత తీస్తున్నా అంటే, గిన్నెలు తోమొచ్చిన తర్వాత వెంటనే హీటర్‌ని ముట్టుకున్నా, కొంచెం హ్యాండ్‌కైతే షాక్ వచ్చింది. మళ్ళా హీటర్ ఆఫ్ చేసిన తర్వాత కూడా కొంచెం తడి చేతులు ఉన్నాయి కదా, మళ్ళీ వస్తదేమో అని చెప్పి ఇట్లా వస్తదా రాదా అన్నట్టుగా చెక్ చేసిన తర్వాత ఇక పైనుంచి మూత తీసి వచ్చిన. ఇప్పుడైతే ఈడ ఇల్లు కూడా సదరేసుకుంటున్నాను. ఇందాక చెప్పిన కదా గిన్నెల స్టాండ్ ఎందుకు వాడనంటే, ఆ గిన్నెల స్టాండ్ అనేది నేను అక్కడ కడిగి పెట్టడం వల్ల అది దానికి కొంచెం వెడల్పు ఎక్కువగా ఉండి ఊకే కింద పడుతూ ఉంటది. మనం జస్ట్ టచ్ అయినా కూడా, లేకపోతే గిన్నెలన్నీ ఒకవైపుగా వరిగినట్టు ఉన్నా కూడా ఊకే గిన్నెలు కింద పడుతూనే ఉంటాయి. ఇంకోటి చెప్పాలంటే ఎప్పుడు కిచెన్‌లోకి పోయినా కూడా అదేదో పెద్ద బరువులాగా అనిపిస్తది. పోంగానే నాకు అదే స్టాండ్ కనిపిస్తది. అందుకే ఊకే కింద పడుతది. మళ్ళా ఎక్కడ పెట్టాలో కూడా స్పేస్ ఉండదు. మళ్ళీ పెట్టినా కూడా ఏదో పెద్ద బరువులాగా అనిపిస్తది. ఇక అందుకే నేను ఆ గిన్నెల స్టాండ్ అయితే వాడను. మీరు అందరూ చెప్తున్నారు కదా, నేను గిన్నెలు తోమి అక్కడ పెడతాను కదా, అక్క స్టాండ్ తీసుకోండి, సరిత స్టాండ్ తీసుకోరా అని చెప్పి. కానీ నాకు ఉన్నది వాడాలనిపించదు. అందుకే నేను దాన్ని అట్లనే పెట్టి అక్కడనే గిన్నెలు తోమి అక్కడ ఆరిన తర్వాత, అంటే ఆ గిన్నెలన్నీ ఆరిన తర్వాత సదిరేసుకుంటాను. ఒకవైపు ఇందాక అన్నం అయిందని చెప్పిన కదా, అన్నం అయితే కాలేదు. కూర కూడా కొంచెం గ్రేవీ అనేది ఎక్కువగా ఉంది. నేను కొంచెం కూర అనేది చిక్కగా ఉండాలని చెప్పి పైనుంచి అయితే మూత తీసిన. అదొకటి ఐదు నిమిషాలు పడుతుంది ఉడకడానికి. ఈలోగా ఏం చేసిన, గిన్నెలు అయితే ఎట్లాగో తోమినా కదా, ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను. ఈరోజు పొద్దున మా సారు ఇల్లు ఊడ్చిండు. తను ఎప్పుడైనా సరే స్కూల్కి వెళ్ళేటప్పుడు ప్రతిరోజు తనే దీపం పెడతాడు. నేనైతే అస్సలు పెట్టను. అంటే ఏదన్నా పండుగలప్పుడు తప్ప మిగతా టైంలో పెట్టను. ఎందుకంటే నాకు ఈ పని చేసుకునే వరకే సరిపోతది. అప్పటికే పిల్లలు వచ్చే టైం అవుతుంది. అందుకే నేనైతే తను ఎట్లాగో పూజ చేసిపోతాడు అని చెప్పి నేను పూజ ఏం చెయ్యను. ఇక అందుకే పొద్దున తను దీపం పెట్టుకోవాలి కాబట్టి ఇల్లు అయితే తానే ఊకిండు. కానీ డోర్ల పక్కన ఎక్కడ చెత్త అక్కడే పెట్టిండు. అయినా కూడా రోజు వంట అయిపోయిన తర్వాత ఎట్లాగో ఊడుస్తా కదా అని చెప్పేసి నేను కూడా ఇక గిన్నెలు తోమిన తర్వాత ఇల్లు అయితే ఊడ్చిన. ఈ లోపే మనకు ఎగ్గు కర్రీ అయితే మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడైతే గిన్నెలోకి ఊడ్చేసుకున్నాను. నేను మీ అందరికీ చెప్పిన కదా ఇది మాకు రెండు పూటలు అని చెప్పి, కానీ ఇది రెండు పూటలు ఏం రానే రాలేదు, ఒక్కటే పూట అయిపోయింది ఈ కూర. ఎట్లనో తర్వాత చెప్తా. ఇక ఇప్పుడైతే వంట అంతా అయిపోయిన తర్వాత రోజు ఏం చేస్తున్నానంటే అక్కడక్కడ చిన్న చిన్నవి నూనె మరకలు, తర్వాత అన్నం మెతుకులు, లేకపోతే ఇప్పుడు కూర ఊడుస్తుంటే ఆ కూర కూడా కింద పడుతూ ఉంటుంది కదా, అందుకని ఏం చేస్తున్నాను, కొన్ని వాటర్ తీసుకొని అక్కడ గ్యాస్ కింద నుంచి వాటర్ పోసుకుంటూ చేతులతోని ముందుకు ముందుకు అనుకుంటూ అనుకుంటూ వచ్చి దాన్నైతే క్లీన్ చేస్తున్నాను. ఇక వంట అంతా అయిపోయింది కదా, ఇందాక లైటింగ్ కోసం అని చెప్పి ఆ విండో అయితే ఓపెన్ చేసిన, ఇప్పుడైతే క్లోజ్ చేసుకున్నాను. ఇక వంట అయిపోయిన తర్వాత మనకు కిచెన్లో ఏం పని ఉంటుంది, ఇక లైట్ ఆఫ్ చేసుడే కొద్దిసేపు. ఇక రోజు కన్నయ్య అయితే హోంవర్క్ రాసుకునేటప్పుడు మస్తు తొంగి రాసుకుంటుండు. విషముకు నేను తను యూకేజీలో ఉన్నప్పుడు వన్ ఇయర్ బ్యాక్ ఒకటి మీషో నుంచి టేబుల్ మ్యాట్ తీసుకున్నాను. అది ఇప్పటి వరకు విషమకి మంచిగా యూజ్ అయిపోతుంది. ఇక మా కన్నయ్య కూడా ఊకే ఇప్పుడు కాళ్ళ మీద బుక్కు పెట్టేసి వంగొంగి రాయాల్సి వస్తుంది. అట్లా రాసిన కొద్దిసేపటికి తనైతే అలసిపోతుండు. నేనైతే బాగా అబ్జర్వ్ చేసి ఇక కన్నయ్య కోసం కూడా ఒక టేబుల్ మ్యాట్ అయితే నేను తీసుకున్నాను. ఇంతకు ముందుకు విషయముకు వన్ ఇయర్ బ్యాక్ తీసుకున్నాను. ఆ టేబుల్ మ్యాట్ ఇప్పటికీ ఎలాంటి కొంచెం అంటే కొంచెం కూడా ఖరాబ్ కాలేదు. అందుకే సేమ్ అలాంటి టేబుల్ మ్యాటే తీసుకున్నాను. ఇది నాకు త్రీ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ అయితే అయ్యింది. చిన్న పిల్లలకైతే ఈ టేబుల్ మ్యాట్ మంచిగా యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను కూడా వీడియోకి వాయిస్ చెప్పేటప్పుడు, ఎడిటింగ్ చేసేటప్పుడు ఈ టేబుల్ మ్యాట్ని అయితే యూజ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఈ టేబుల్ మ్యాట్ని నేను యూజ్ చేయడం వల్ల నేను స్ట్రేట్గా కూర్చొని వీడియోకి వాయిస్ చెప్తాను, ఎడిటింగ్ చేసుకుంటాను. అప్పుడు నాకు బ్యాక్ పెయిన్ అనేదే ఉండదు. నాకు కూడా బాగా యూజ్ అవుతుంది ఈ టేబుల్ మ్యాట్. ఇక కానీ రోజు తనకి సిక్స్ కాపీస్ నిండా హోంవర్క్ అయితే పెట్టిస్తున్నారు. తనకు రోజు నడుములు గుంజుతున్నాయి. అందుకే కన్నయ్య కూడా టేబుల్ మ్యాట్ అయితే బుక్ చేసిన. ఈ ఒక్క టేబుల్ మ్యాట్ పిల్లలకైతే అస్సలు యూజ్ అవ్వదు. మా విషయం రాసుకునే దానికే సరిపోతది ఆ టేబుల్ మెట్. అప్పుడు ఏమనుకున్నానంటే కానీ అప్పుడు నర్సరీ ఉన్నాడు కదా! ఇద్దరికీ యూజ్ అవుతదనుకున్నా. కానీ ఇప్పుడైతే ఒక్కటే టేబుల్ మెట్ విషు మాత్రమే యూజ్ చేస్తుంది. ఇక కన్నయ్యకి గూడా హోంవర్క్ ఎక్కువ అయిపోతుంది. తనకు గూడా బ్యాక్ పెయిన్ వస్తుందని చెప్పి నేను అబ్జర్వ్ చేశాను కాబట్టి తన కోసం గూడా ఇలా టేబుల్ మేట్ అయితే నేను తీసుకున్నాను. ఫస్ట్ ఏమనుకున్నానంటే మా కన్నయ్యకు favourite colour pink colour, pink తీసుకుందాం అనుకున్నాను. కానీ నేను ఇది వేరే కలర్ అయితే ఆర్డర్ పెట్టినా. అయితే అది వేరే కలర్ అంటే వుడెన్ కలర్ ఉంటది కదా! అట్లా వుడెన్ టైప్‌గా ఉండేటట్టుగా టేబుల్ మెట్‌ని ఆర్డర్ పెడితే నాకు బ్లాక్ కలర్ వచ్చింది. ఇక ఫస్ట్ అనుకున్నాను కదా! అయ్యో! నేను ఒకటి చేస్తే ఒక కలర్ వచ్చింది, రిటర్న్ చేద్దామని చెప్పి ఆలోచించిన. కానీ రిటర్న్ చేయడం వల్ల యూజ్ ఏముంటది? ఇప్పుడు ఒక ఏ కలర్ వచ్చినా కూడా మనం ఆ కలర్‌నేం తినం కదా! పది మందికైతే చూపియం కదా! ఇంట్లోనే కదా వాడడానికి మంచిగానే ఉంటది. మళ్ళా రిటర్న్ పంపి లేదంటే ఎక్స్‌చేంజ్ పెట్టడం ఇదంతా మళ్ళీ ఒక సెవెన్ డేస్ ప్రాసెస్ జరుగుతది అని చెప్పేసి నేను అదే బ్లాక్ కలర్ టేబుల్ మీట్ అయితే మా కన్నయ్యకి ఇచ్చేసాను. ఇక ఇప్పుడైతే పిల్లల కోసము నేను టిఫిన్ బాక్స్‌లు ఆర్డర్ చేసినా కదా! మొన్న ఒకరోజు ఆర్డర్ చేస్తే నాకు అది స్టీల్ బాక్స్‌లనమాట. చాలా స్టీల్ బాక్స్‌లో నేను ఆర్డర్ చేశాను. దాంట్లో కర్రీ బాక్స్ ఉంటది కదా! అది విషమ్మకి గానీ, కన్నయ్యకి గానీ ఓపెన్ చేయొస్తలేదు. ఆ క్యాప్ కూడా స్టీల్‌దే అనమాట. వాళ్ళిద్దరి కోసమే నేను టిఫిన్ బాక్స్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు పెద్ద బాక్స్ అనేది ఓపెన్ చేయరాకున్నా కూడా కొంచెం చేస్తే, అంటే కొంచెం బలం పెట్టి చేస్తే ఓపెన్ అవుతది. అదే ఇప్పుడు చిన్న బాక్స్ అయితే మనం బలం పెట్టి ఓపెన్ చేయలేం కదా! దాంట్లో ఏదైనా కూర ఉన్నప్పుడు మనం గట్టిగా ఓపెన్ చేస్తే డ్రెస్‌ల పైనే పడతదని చెప్పేసి దాన్ని రిటర్న్ పెట్టి మళ్ళా ఇంకో రెండు బాక్సులయితే ఆర్డర్ చేసిన. ఈ వీటికి సిక్స్ హండ్రెడ్ ఫార్టీ సిక్స్ rupees అయితే అయినాయి. అయితే నేను క్వాంటిటీ వచ్చేసి రెండు పెట్టినా. నాకైతే మళ్ళీ ఒకటే ఇచ్చిండ్రు. నేనేమనుకున్నా అంటే ఆ బాక్స్‌లో రెండు ఉన్నాయేమో, ఒక దాంట్లో ఒకటి మనం జోడించి పెడితే ఉన్నట్టు కూడా మనకు తెలీదు కదా! అని చెప్పేసి నేను తీసుకున్నాను. మళ్ళీ ఇంకోటి ఆ పార్సెల్ ఆయన ఇచ్చేటప్పుడే దీంట్లో రెండు ఉన్నాయా అని చెప్పేసి అడిగితే, ఆ! ఉండొచ్చు అని చెప్పేసి తను కూడా అన్నారు. ఇక ఓపెన్ చేసిన తర్వాత ఒక్కటే టిఫిన్ బాక్స్ ఉంది. ఎట్లాగో మళ్ళీ ఇదే స్టైల్‌లో సేమ్ పిల్లలకి బుక్ చేస్తాను కదా! అని చెప్పి మీ అందరికైతే చూపించిన. స్టీల్ అయితే చాలా బాగుంది. ఇంతకుముందుకు స్టీల్ క్యాప్ వస్తే పిల్లలిద్దరికీ ఓపెన్ చేయొస్తలేదు. అందుకే సైడ్‌లకు ప్లాస్టిక్ ఉండేటట్టుగా అయితే నేను ఈ బాక్సులు సెలెక్ట్ చేసిన. వాటర్ బాటిల్స్ అయితే నిన్ననే వచ్చినాయి. ఇంకా టిఫిన్ బాక్స్‌లు అయితే వస్తాయి. మళ్ళీ అయితే ఆర్డర్ పెట్టిన వెంటనే ఇది ఒకటే వచ్చిందని చెప్పి ఇది రీఫండ్ పెట్టేసి వేరేవి ఇదే మోడల్‌లో ఉండే వేరేవైతే రెండు ఆర్డర్ చేసిన. మరి అవి ఎట్లా వస్తాయో తెలవదు. అవి వచ్చిన తర్వాత పిల్లలిద్దరికీ స్టీల్ బాటిల్‌లో వాటర్ పోస్తా, స్టీల్ బాక్స్‌లో టిఫిన్ అయితే పెడతా. ఇక వంటంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక పది నిమిషాలే కూర్చున్నా. అప్పటికే పనైతే లేట్‌గా అయిపోయింది. కానీ నేను తీసుకొచ్చే టైం అయిందని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్‌గా స్కూల్ దగ్గరికైతే వచ్చిన. ఇగో ఈడికి రాంగానే పేరెంట్స్ అందరూ ఎట్లా చేస్తారంటే ఇంట్లో ఏదో ఒకటి తప్పిపోతున్నట్టు ఐదు నిమిషాలలో ఒక పని చేసుకోవాలని చెప్పేసి ఒకరికొకరు తిరుమల దర్శనానికి పోతే గుద్దుకుంటారు చూడండి, అగో గట్ల గుద్దుకుంటారు. ఇక లోపల క్లాసులలోకి పోతే మస్తు బీడ్ అంటే మస్తు బీడ్ ఉంటది. ఇక క్లాస్ రూమ్ కాడనైతే అడుగు పెట్టే సందే ఉండదు. ఇక అట్నో ఇట్నో కానీ ఏం తీసుకొని అయితే వచ్చిన.
ఇది మమ్మ బ్యాక్ టేబుల్ నాదా?
ఏంటిది కన్నా?
ఇది నాదా?
ఏంటిది?
ఇది
అది నీదే.
నాదా? అది పెద్ద అది ఎందుకు ఉంది? అది పెద్ద ఎందుకు అనేక కింద ఉన్న పెద్దది.
ఆహా, అది జస్ట్ కవర్ వచ్చింది అంతే.
మా అమ్మ జస్ట్ కవరా?
జస్ట్.
నాదే ఎంత?
ఏంటిందన్నా?
ఇది నాదే ఎంత?
యా, అది నీ టేబుల్ మెట్టే. ఎట్లుంది నాన్న బంగారం?
మంచిగా ఉంది.
మంచిగా ఉందా? ఇప్పటి నుంచి నువ్వేం చేయాలి?
దీంట్లో రాసుకుంటా.
రాసుకుంటావా? అక్క వచ్చినాక రాసుకుందాం, ఓకేనా?
అక్కడ ఆ టేబుల్ రాసుకుంటే నాకు ఆ టేబుల్ ఉంది కదా.
నీకు ఆ టేబుల్ మెట్ లేదా, నీకోసం కొన్నా నేను.
నాకన్నా నువ్వా?
మరి ఎవరు కొన్నారు?
నువ్వే కానీ నువ్వు బుక్ చేసావు.
మళ్ళా బుక్ చేయడం అన్నా కొనడం అన్నా ఒకటే కన్నా. సూపర్. ఏం చేస్తావు? రాసుకుంటావా? చెక్ చేస్తావా ఎట్లుందో? చెక్ చేసుకో. దాని మీద పెట్టుకొని ఇక రోజు మంచిగా చదువుకోవాలి. మంచిగా రాసుకోవాలి, మంచిగా చదువుకోవాలి.
అనే వాళ్ళు కాదు, టేబుల్ మీద ఉంది.
అన్నయ్య వాళ్ళ కాడ కూడా ఉంది.
ఇంకా
కన్నయ్యకైతే టేబుల్ మెట్ మంచిగా నచ్చింది. తనైతే చూసుకుంటున్నాడు. ఇక నేను చెప్పిన కదా, ఎట్లాగో టేబుల్ మెట్ కొనిచ్చిన కదా నాన్న, మంచిగా చదువుకోవాలి నువ్వు అంటే సరే మమ్మీ అని చెప్పి చెప్పిండు. ఇప్పుడు విషయముకు కన్నయ్యకు చెరొక టేబుల్ మెట్ అయిపోయింది కదా. పిల్లలిద్దరూ ఎలాంటి పెయిన్ లేకుండా హోంవర్క్ అయితే మంచిగా చేసుకుంటారు. చేసిన పది నిమిషాలైనా వాళ్ళకు రిలాక్స్గా ఉండాలి కాబట్టి నేను ఇలా రెండు టేబుల్ మెట్స్ అయితే తీసుకున్నాను. ఒకటేమో pink colour one year back తీసుకున్నాను. ఇప్పుడు కన్నయ్య కోసం అయితే తీసుకున్నాను. ఇక ఆ టేబుల్ మీద చూసుకున్న తర్వాత ఇక కన్నయ్య అన్నం పెట్టంటే తనకైతే అన్నం పెట్టిన. నేనేం చేసిన అంటే వంట అంతా అయిపోయిన తర్వాత కొంచెం అన్నం అయితే తినేసిన, బాగా ఆకలేసిందని చెప్పి ఎగ్ అయితే వేసుకోలేదు. అది నేను మా సార్ వచ్చిన తర్వాత తింటాను.
చెప్పనా?
చెప్పు.
ఏ కలరు?
Black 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 black. Ready? Ready? అవన్నీ చూడు. సరే మా అమ్మ ఒక చెప్పనా, నేను లోపలికి రాగానే తమ్ముడు ఆడిపోయి ఎగ్గు కొంచెం కొంచెం తీసుకొని వస్తుంటుండు.
అన్నం పెట్టిన, అన్నం తిన్నాడు ఇప్పటిదాకా. ఎట్లయిందన్నా స్కూల్లో మంచిగా అయిందా?
మంచిగా అయిందని ఈరోజు నేను లంచే తినలే, బాగాలే.
ఎందుకు లంచ్ బాలే?
ఈరోజు నువ్వేం తెచ్చినావు అంతనే ఉంది,
కొంచెం కూడా బాగాలేదా?
కొంచెం కూడా తినలే నేను, ఒక్క బుక్క కూడా పెట్టుకోను.
ఎందుకు నాన్న, ఏమైంది? పుల్లగైందా? అది మీ పప్ప చేసిండు.
పప్పు చేసినా నేను తినా, ఎప్పుడు పప్పు చేసిన అనుకో నేనెందుకు తింటా, నేను తినా.
<laughs> ఎందుకు నాన్న?
ఈరోజు చూసినావు ఎట్లా తినలేదా? ఇంకోసారి రేపు అట్లా తినా.
ఇక విషయము కూడా స్కూల్ నుంచి అయితే వచ్చింది. తను వచ్చిన తర్వాత మేమందరం అన్నం తినేసాము. అయితే పిల్లలు రాగానే వాళ్ళిద్దరికీ సపరేట్ సపరేట్‌గా ఒకసారి అన్నం పెట్టి చెరొక ఎగ్ వేస్తే తినరు. మళ్ళీ మా సార్ వచ్చిన తర్వాత అన్నం తినేటప్పుడు మళ్ళీ వాళ్ళిద్దరికీ చెరొక ఎగ్ వేస్తే ఫోర్ అయిపోయినాయి. మళ్ళీ మేమిద్దరం తిన్నాం కదా, సిక్స్ అయితే అయిపోయినాయి. నైట్ కోసం టూ ఎగ్స్ అయితే ఉన్నాయి. ఇక త్రీ టు ఫోర్ వరకు పిల్లల్ని అయితే చదివించాలని చెప్పి వాళ్ళకైతే హోంవర్క్లు అయితే చేపిస్తున్నా. ఇక చెప్పిన కదా, ఈరోజు నా బ్రెయిన్ మొండిగా ఆలోచించడం వల్ల నాశరీరాన్ని కష్టపెట్టుకున్నా అని చెప్పి, అది కూడా ఎంతసేపు అంటే త్రీ ఓ క్లాక్ వరకే కష్టపెట్టుకున్నా. పది నిమిషాలు పిల్లలకైతే హోంవర్క్ రాయించి నా వల్ల అవ్వట్లేదు అని చెప్పి నేనైతే పడుకుండిపోయాను. ఇక నైట్ వీడియో ఎడిటింగ్ కానీ వాయిస్ కానీ ఏం చెప్పలేదు. ఇక నైట్ వచ్చేసి వేడన్నం వండి చింతకాయ పచ్చడి వేసుకొని అయితే తిన్నాము. పిల్లలైతే ఆ రెండు ఎగ్స్ తిన్నారు. ఇగో వ్లాగ్ అయితే ఇలా ఆఫ్టర్నూన్ వరకే కంప్లీట్ అయితే చేసినాం. మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి గుడ్ నైట్.